హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా గోంగూర పచ్చిమిర్చి రోటి పచ్చడి చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది. ఇది మా అత్తయ్య గారి స్పెషల్ అండి. చాలా బాగా చేస్తారు. నేను అదే విధంగా మీకు చేసి చూపిస్తాను. 4 గోంగూర కట్టలతోటి మీకు చేసి చూపిస్తానండి. అంటే నేను మీడియం సైజు గోంగూర కట్టలు తీసుకున్నాను. ఇందులో ఎన్ని పచ్చిమిర్చి వేసుకోవాలో కూడా మీకు చెప్తాను. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో 2-3 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గోంగూర వేసుకోవాలండి. దీన్ని ఎర్ర గోంగూర అంటారు, కొండ గోంగూర అంటారండి. తెల్ల గోంగూరతోటి పచ్చడి అంతగా బాగుండదు. ఇప్పుడు ఇందులో 7 పచ్చిమిర్చి వేసుకోవాలి. మీకు ఇంత కారం వద్దనుకుంటే 2 పచ్చిమిర్చి తగ్గించుకోవచ్చండి. కానీ పచ్చడి కొంచెం మంటగా ఉంటేనే బాగుంటుంది కదండి. చూడండి, ఈ విధంగా గోంగూరను కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ గోంగూరలో టీ గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. నీళ్ళేం ఎక్కువ పట్టవండి, టీ గ్లాస్ సరిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ మీడియంలో పెట్టుకుని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి గోంగూరని. చూడండి, ఈ విధంగా గోంగూర మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో చూపిస్తున్నంత చింతపండు వేసుకోవాలి. నేనైతే ఇంకా టమాటాలు కూడా వేయట్లేదండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు సరిపోతుందండి. మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. చూడండి, మీకు 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చింతపండు కూడా బాగా మగ్గింది కదా. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లార పెట్టేసుకోవాలి. ఫస్ట్ మిక్సీ జార్లో చింతపండు అలాగే పచ్చిమిర్చి వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చిగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు రాళ్ళుప్పు వేసుకోవాలి. అలాగే 1 స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత పొట్టు తీయకుండా వెల్లుల్లి రెమ్మలు ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. పొట్టు తీయకుండానే వేసుకోండి. తర్వాత ఇప్పుడు వీటిని కచ్చాపచ్చిగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో గోంగూర వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మీకు రోల్ అవైలబుల్గా ఉంటే రోల్లోనే చేసుకోండి, బాగుంటుంది. మరీ మెత్తగా కాకుండా చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఇంకా పోపు కూడా వేయట్లేదండి. మీరు కావాలనుకుంటే పోపు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసేసుకోవటమే. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన గోంగూర పచ్చిమిర్చి పచ్చడి మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ మిక్స్ చేసి చూపిస్తానండి. ఈ పచ్చడిని ఇంకా కొంచెం స్పైసీగా తినాలనుకుంటే పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ నంచుకుని తింటే భలే ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. Thanks for watching.